Welcome to World is One Family, వసుధైక కుటుంబం. కొత్త నయా ట్రెండ్ ఫ్రెండ్షిప్ మ్యారేజ్. చైనీస్ యువత ఎంచుకుంటున్న ఫ్రీడమ్ ట్రిక్. ఈజీగా ఉండాలనుకునే యువతకి ఇప్పుడు మ్యారేజ్ అంటే టెన్షన్ కాదు, టెన్షన్ ఫ్రీ ఎంటర్టైన్మెంట్. చైనాలో యువకుల మధ్య ఒక నయా ట్రెండ్ వచ్చింది, ఫ్రెండ్షిప్ మ్యారేజ్. ఇది ఏంటంటే పెళ్లి చేసుకోవడం, కానీ ట్రెడిషనల్గా భార్యాభర్తల్లా కాకుండా best friends with bank అకౌంట్గా ఉండటం. ఎందుకు ఈ ట్రెండ్ స్టార్ట్ అయింది? చైనాలో యువతపై ఎక్కువ మక్కువ ఎందుకు కలుగుతుంది దీని మీద? ఎందుకంటే ఈజీ యాక్సెస్. రెండోది, చైనాలో యువతపై ఒత్తిడి కూడా ఎక్కువ ఉండదు. ఎందుకంటే పేరెంట్ ప్రెజర్, మళ్ళీ ఎప్పుడు పెళ్లి అనే ప్రశ్నకు బదులు ఇదిగో పెళ్లి కానీ నా స్టైల్లో అని చెప్పడానికి ఈజీగా ఉంటుంది ఈ ఫ్రెండ్షిప్ మ్యారేజ్. అలాగే హౌసింగ్ ప్రాబ్లం. కొన్ని నగరాల్లో ఒంటరిగా ఇల్లు అద్దెకి తీసుకోవడం చాలా ఖరీదు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అందుకే ఫ్రెండ్తో కలిసి ఇల్లు తీసుకుని సొసైటీలో మేము కపులే అని చూపిస్తారు. అలాగే ట్యాక్స్ బెనిఫిట్స్. కొన్ని దేశాల్లో వివాహితులకి ట్యాక్స్లో డిస్కౌంట్ పొందుతారు. ఇక్కడే ఫ్రెండ్షిప్ మ్యారేజ్ ట్యాక్స్ సేవింగ్ హ్యాక్గా కూడా మారింది. ఈ ఫ్రెండ్షిప్ మ్యారేజ్ ఎలా పనిచేస్తుంది? No emotional expectations. ఇద్దరు ఒక కాంట్రాక్ట్ రాసుకుంటారు. ఉదాహరణకు, నువ్వు నా హస్బెండ్, నేను నీ వైఫ్. కానీ ఫ్రైడే నైట్లో నా బాయ్ ఫ్రెండ్తో నేను వెళ్తాను డేట్స్కి, నీ బాయ్ ఫ్రెండ్తో నువ్వు డేట్కి వెళ్ళు. Sex love optional. కొందరు ఇతర పార్ట్నర్స్తో డేటింగ్ చేయడానికి ఓపెన్గా ఉంటారు. ఇది marriage without next level and chill version ఇది. డైవర్స్ ఈజీ. ఒకరికి ఇష్టం లేకపోతే బాయ్ ఫ్రెండ్ అంటూ సింపుల్గా సపరేట్ అవ్వచ్చు. ఇక్కడ అల్మీరాలు, స్ట్రెస్లు లేవు. ఫన్నీ ఫ్యాక్ట్స్ ఏంటంటే వెడ్డింగ్ ఫోటోషూట్ వితౌట్ లవ్. కొందరు ఫోటోషూట్స్కి పోజ్ ఇస్తారు, కానీ ఆఫ్ కెమెరాలో వాళ్ళు రూమ్మేట్స్ మాత్రమే. గూగుల్ క్యాలెండర్ షేర్ చేయడం, ఒకరి బర్త్డే మరొకరి అపాయింట్మెంట్ అన్నీ షేర్ చేసుకుంటారు, కానీ హార్ట్ ఫీలింగ్స్ షేర్ చేయరు. ఫ్యామిలీ ఎక్స్పెక్టేషన్స్ మాయం. పేరెంట్స్కి ఫోన్ చేస్తే అని ఇవాళ డిన్నర్ ఏం కావాలి అని నటిస్తారు. ఇది వాస్తవంలో ఇద్దరు స్వీపర్ టీకా వేసుకుంటూ ఉంటారు. ఇది నిజంగా పనిచేస్తుందా? కొందరికి ఇది జీవిత హ్యాక్గా పనిచేస్తోంది. కానీ కొందరు ఫ్రెండ్షిప్ మ్యారేజ్లో నిజంగా ప్రేమలో పడిపోతున్నారు. అప్పుడు అది ఫేక్ ప్రేమ నుంచి రియల్ ప్రేమ, రియల్ లవ్ స్టోరీలా అవుతోంది. ఈ ట్రెండ్ చూస్తే తెలుగు యువత కూడా సినిమాలాగా డ్రామా లేకుండా పెళ్లి అనే ఆలోచన మొదలు పెట్టవచ్చు. కానీ ఇది మన సంస్కృతి సరిపోతుందా? సూట్ అవ్వదు. కాబట్టి మీరు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్ని చూసి ఏ మనం కూడా ఫ్రెండ్షిప్ మ్యారేజ్ చేసుకుందాంరా అని అనుకుంటే ముందు వాళ్ళతో వీకెండ్స్లో నా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో టైం స్పెండ్ చేయొచ్చా అని క్లియర్గా అడగండి. పెళ్ళంటే భారం కాదు, బెస్టీతో బ్యాంక్ బ్యాలెన్స్ షేర్ చేసుకుంటే ఒక ట్రిక్కే.
Audio Jungle.